అందరికీ నమస్కారం. ఈరోజు దేశ భవిష్యత్తుని నిర్ణయించేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భారత ప్రజలతో పాటు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మొన్న మీరు అభిమానించి ఆశీర్వదించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సమర్థవంతంగా, శక్తివంతంగా పరిపాలన ప్రజాహితంగా కొనసాగటం కోసం, ఈ ప్రభుత్వానికి బలోపేతం చేయటం కోసం ఈ ఎన్నికల్లో మీరు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం, మీరు కోరుకున్నటువంటి ప్రభుత్వం పటిష్టంగా 10 కాలాల పాటు ఈ రాష్ట్రంలో ప్రజాహితం కోసం, ప్రజా సంక్షేమం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ముఖ్యంగా భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం నెంబర్ 1గా ఉంచటం కోసం మేము చేసే ప్రయత్నాన్ని ప్రోత్సహించమని, ఆశీర్వదించమని చెప్పి తెలంగాణ ప్రజలను కోరుతున్నాం. Thank you.